అందరికీ నమస్కారం అండి. మాది గున్నెపల్లి గ్రామం, దంతాలపల్లి మండలం, మహబూబాద్ డిస్టిక్. నేను ఇంత ముందుకు వేరే విత్తనాలు పెట్టినాను, వాటి వల్ల మాకు ఏం లేదు. ఈసారి పవర్ పెట్టాము, పవర్ వల్ల చాలా బాగానే ఉన్నది. ఇంకా కానీ ఏ రైతులు కూడా ఈ పవర్ గింజలు పెట్టుకోవచ్చు, దానివల్ల మంచి లాభం ఉన్నది.
మీరు వేరే విత్తనం పెట్టారు, పవర్ పెట్టారు కదా, పవర్ ఎలా కనిపిస్తుంది మీకు దాంతో పోల్చుకుంటే?
దాంతో పోల్చుకుంటే పవరే బాగుంది సార్.
ఎందుకు పవర్ బాగుంది? ఏ కారణం వల్ల బాగుంది?
ఎందుకో కానీ సైజు బాగుంది, కానీ ఆ ఎత్తు కూడా బాగున్నది.
సైజు బాగుంది, హైట్ బాగుంది, ఐదు పచ్చళ్ళు ఉన్నాయి మళ్ళీ.
ఈసారి మాత్రం పవర్ మాత్రం చాలా బాగుంది, లావు ఉంది కాయ, కాయ లావు ఉన్నది, బాగున్నది.
కాయలా ఉంది. ఆహా, మళ్ళీ ఐదు పక్షాలు వస్తాయి అంటారా?
అవును సార్.
మీ చుట్టుపక్కల రైతులు ఏమంటారు దీన్ని చూసి?
బాగుంది అంటారు.
నేను చూసి బాగుందంటారు. మీరు ఏడ తెచ్చారు గింజలు, మాకు కూడా వచ్చే సంవత్సరం మీరు కూడా మాకు చెప్తే మేము కూడా తెచ్చుకొని పెట్టుకుంటామని చెప్తారు
అంటున్నారు. మీకు ఎలా కనిపిస్తుంది? వచ్చేది మీరు ఎన్ని ప్యాకెట్లు వేస్తారు పవర్ మళ్ళా?
వచ్చేసారి మొత్తం మాకు ఉన్నది రెండు ఎకరాలు సార్, రెండు ఎకరాలలో మొత్తం పవర్ పెట్టాలనుకుంటున్నాం.